హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మన కీర్తిపల్లెలో నల్లనమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా కీర్తిపల్లెలో కోలాటం జరుపుతున్నారు. అలాగే మంచి మంచి డెకరేషన్ లైట్లతో లైట్లు కట్టారు. అవేవో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను లైట్ల కాడికి, ఆ కోలాటం కాడికి పోయి మీకు అన్ని బాగా క్లియర్గా చూపిస్తాను. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మంచి డెకరేషన్ లైట్లతోనే ఈశ్వరుడు, వినాయకుడు. చూడండి ఫ్రెండ్స్, జనాలు అయితే నల్లనమ్మ తల్లి తిరునాళ్ళకు చాలా మంది వచ్చారు. నేనైతే ఇప్పుడు మీకు నల్లనమ్మ తల్లి గుడి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నల్లనమ్మ తల్లి గుడి ఇదే. చూసారా కదా ఫ్రెండ్స్, నల్లనమ్మ తల్లి గుడి అదే. ఇప్పుడైతే మీకు కోలాటం చూపిస్తాను. ఏ ఉత్త చెక్కలేనా? పాట రాదను. ఊరికి ఎత్తుకున్నాను.
హాయ్, హలో, నమస్తే.
సాల్ కట్ చేస్తారయ్యా మీరు, సినిమాలలో పోలేరు ఇటైతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, bye friends, bye.